నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఒకప్పుడు యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతుంటే నిజంగా వింటుంటే గూస్ బంప్స్ వచ్చాయి. అలాగే నరేంద్ర మోదీ గారు మాట్లాడుతుంటే అలానే వింటూ ఉండాలి, ఒక్కసారిగా ఈ దేశం కోసం ఏమన్నా చేయాలి, హిందూగా పుట్టినందుకు ఏదైనా చేయాల్సిందే, ఈసారి ఎక్కడైనా ఆలయాలకు సంబంధించో ఇంకో దానికి సంబంధించో జరిగితే ఆ పోరాటంలో సమిధగా మారి ప్రాణాలు పోయినా ఏం కాదు అనిపించేది ఈ దేశం కోసం, సనాతన ధర్మం కోసం. అలా మళ్ళీ చాలా రోజుల తర్వాత బుల్డోజర్ బాబాగా తానుంటే సరిపోదు, బుల్డోజర్ బాబాగా ప్రతి హిందూను తయారు చేయాలి అంటే వాళ్ళలో నిద్రపోతున్న హిందువు భారతీయుణ్ణి అనే భావజాలాన్ని తట్టి లేపాలి అని pawan kalyan మాట్లాడిన స్పీచ్ అబ్బా వర్ణాతీతం. నిజంగా నాకైతే ఆ స్పీచ్ వింటున్నంతసేపు భాష ఏదైనా, ఇంగ్లీషే కావచ్చు, తమిళే కావచ్చు, తెలుగే కావచ్చు, అది వింటున్న ప్రతి ఒక్కరు అరే బై హిందూగా ఇన్ని రోజులు మొద్దు నిద్రపోయినా ఇంకా ఇలాంటి వాళ్ళు చెప్పినాక కూడా నేనేంటి, ఈ దేశం కోసం నేనేం చేయాలి, ఈ ధర్మం కోసం నేనేం చేయాలి అనేది తెలుసుకోకపోతే నాకన్నా అవివేకి ఉంటాడా అనే విధంగా గూస్ బంప్స్ రావడమే కాదు, నిజంగా కన్ను రెప్పగొట్టకుండా ఆ స్పీచ్ చూడటమే కాదు, కొన్ని కొన్ని ఆయన మాట్లాడినప్పుడు నా కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చాయి. అది బాధతో కాదు, ఒక ఆవేశంతో, ఒక ఆనందంతో. చాలామంది కొంతమంది ఆయనకు సంబంధించిన పోస్టులకు కింద కామెంట్స్ పెడుతున్నారు, ఈయన ఒక పొలిటికల్ సనాతనిస్ట్, ఆయన పొలిటికల్గా ఎదగడం కోసం చాలా మాట్లాడతాడని. ఈ మధ్యకాలంలో మనం రాజకీయ నాయకుల్ని చూస్తున్నాం, పొలిటికల్గా ఎదగడం కోసం అక్రమ సంబంధాల గురించి, అక్రమ ఆస్తుల గురించి మాట్లాడుతూ పొలిటికల్గా ఎదగడమే చూసామే తప్ప, లేదా ఒక వర్గాన్ని కొమ్ము కాసుకుంటూ ఆ వర్గాన్ని ప్రేమించుకుంటే కానీ దేనికోసమైతే నాకు తెలీదు. ఆయన సంకల్పం ఏంటి అనేది ఆయన మనసుకి పైన దేవుడికే తెలియాలి. కానీ ఆయన సంకల్పం, ఆయన మాటలు లక్షల మందిలో చైతన్యాన్ని కలిగిస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నిజంగా కూడా నాకు ఎందుకో యోగి మాటల్ని కూడా మరిపించేశాడు యోగి ఆదిత్యనాథ్. బుల్డోజర్ బాగా బాగా సనాతన ధర్మాన్ని నేను కాపాడతా, ఎవడైనా రౌడీ వస్తే వాడిని కాలు రాస్తా, లేకపోతే ఎవడైనా అమ్మాయిల మీద అత్యాచారం చేయాలని చూస్తే వాడిని కటకటాల పాలు చేస్తా అంటే, అరే భయ్ నీకు సనాతన ధర్మాన్ని కాలు రాయడానికి అడుగు పెట్టాలి అంటే నేనొచ్చి వాడిని చేయడం కాదు, అక్కడున్న సనాతనిస్టులంతా హిందువులంతా ఇంకా సెక్యులర్ అనే ముసుగు తీసి బయటకు వచ్చి వాళ్ళ కోసం పోరాటం చేయండి, వాళ్ళ తాట తీసే విధంగా ఉండాలి. మన పొజిషన్లు ఉంటాయా పోతాయా తర్వాత సంగతి, రాజకీయ పలుకుబడి ఉంటుందా పోతుందా, మన పదవులు ఉంటాయా పోతాయా అని పక్కన పెట్టేస్తే మనం ఒక మనిషి, ఈ భారతదేశంలో ఈ ధర్మంలో పుట్టిన వాళ్ళం, దాన్ని కాపాడుకోవాలి అని pawan kalyan మాట్లాడిన మాటలు ఈ రోజు దేశవ్యాప్తంగా సంచలనంగా మారడమే కాదు, సనాతన ధర్మానికి ఒక హీరో దొరికాడు. ఇలాంటి హీరో 4 చోట్ల 4 భాషల్లో మాట్లాడితే నిజంగా మొద్దు నిద్రపోతూ సెక్యులర్ ముసుగులలో బ్రతుకుతున్న ప్రతి హిందువు దెబ్బకు లేస్తారు అంటున్నారు. కొన్ని మాటల్ని నేను మీకు వినిపిస్తా, కానీ దీనికి సంబంధించిన ఫుల్ స్పీచ్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి అమ్మా. నేను కూడా నా దగ్గర ఫుల్ స్పీచ్ లేదు, మాకు దొరికిన కొన్ని లింక్స్ అన్ని తీసుకొని వాటిని లైవ్ కూడా పెట్టాం, మన ఛానల్లో చూడొచ్చు. రైట్ అని మాట్లాడిన మాటలు విందాం.
I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. I'm conveying this to the so-called secularists who ridicule my Sanatana Dharma. Let me tell you today, and I will safeguard my Sanatana Dharma with my life. If it gets attacked, trivialized, and abused, if I have to lose everything, including my life and my political position as Deputy CM and this political power, I am ready to let it go. This is an oath I have taken. இங்க நிறைய தமிழ் பேருக்கு இருக்காங்களா?
నిజంగా తిరుపతికి సంబంధించి లడ్డూ వ్యవహారం బయటకు వచ్చినప్పుడు చాలా మంది కూడా లడ్డూ మీద కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అరే 1 వీక్ క్రితం మేము తిరుపతి పోయి వచ్చాం, ఆ లడ్డూ ఏదో చేదు కనిపించింది, చేసినది జరిగిన తప్పిదాన్ని పక్కన పెట్టేసి లడ్డూ మీద కామెంట్స్ చేస్తూ తిరుమలకు దర్శనానికి భక్తులు తగ్గిపోయారు అంటూ సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్ చేస్తున్న కొంత వర్గాన్ని మనం చూసాం. కానీ వెంకన్నతో పెట్టుకుంటే, అదేనండి మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవడైనా సరే, తప్పు చేసిన ఎవడైనా సరే మట్టి కరవక తప్పదు. మన చరిత్రలో దానికి సంబంధించిన చాలా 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 ఆధారాలు ఉన్నాయి. కావాలంటే నేను చెప్పడం ఎందుకు, ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. 7 కొండలు 3 కొండలు చేస్తా అన్న వాళ్ళు ఏమైపోయినరు? లేకపోతే ఆ భార్య కోసం ఇంటికి తీసుకొచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని పెట్టి ఆ ప్రసాదాన్ని చెత్తబుట్టలో వేసిన వాళ్ళు ఏమైపోయినరు? లేకపోతే గతంలో ఇదే ఇప్పుడున్న ప్రభుత్వ చంద్రబాబు నాయుడు 1000 స్తంభాల గుడి కూల్చేస్తే ఏం జరిగిపోయింది? ఇవన్నీ మనకు తెలియనివి కాదు. ఇప్పుడు లడ్డూతో పెట్టుకొని చాలా పెద్ద తప్పు చేశారు. కలియుగంలో ఏదో ఒక కారణంతో మళ్ళీ చైతన్యం పుట్టించడానికి నేను సిద్ధమవుతాను అని ఆయన చెప్పారు కదా, అందుకే సిద్ధమైపోయారు. లడ్డూతో వచ్చిన ఈ విప్లవం సనాతన ధర్మ బోర్డు ఏర్పడే వరకు కూడా ముందుకు సాగుతుంది అని pawan kalyan లాంటి నాయకుల్ని చూస్తే అనిపిస్తోంది. లడ్డూతో మొదలైన ఈ ఉద్యమం సనాతన ఆలయాల వైపు ఎవడైనా కన్నెత్తి చూసి తప్పు చెయ్యాలి అనుకుంటే భయపడే స్థాయికి వెళుతుంది అనిపిస్తోంది. సనాతన ధర్మం అనేది ఈ లడ్డూతో మొదలైన ఉద్యమం హిందువులంతా ఐక్యం కావడానికి, సెక్యులర్ ముసుగులో నిద్రపోతున్న వాళ్ళను తట్టి లేపడానికి ఒక ఆయుధంగా మారబోతుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక మనందరికీ తెలిసిందే, తిరుపతికి సంబంధించి ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు అప్పుడు తమిళనాడులో కూడా చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉంటారు, బట్ తమిళనాడులో కూడా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి వాళ్ళ భాషలో కూడా అర్థమయ్యే విధంగా ఏం మాట్లాడాడబ్బా.
சொல்றேன், தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க, சனாதன தர்மம் கம்ப்ளீட்ல ஒரு வைரஸ் மாதிரி, அதை எங்க நாசம் பண்ணணும் சொல்றாங்க.
స్టాలిన్ కుటుంబం ఈ మాట మాట్లాడింది.
இது ஞாபகம் வச்சுக்கோங்க. Whoever said this, let me tell you, sir, you cannot wipe out Sanatana Dharma. I will tell you why. By the end of my speech, I'll tell you why you cannot wipe out Sanatana Dharma. If anyone tries to wipe out Sanatana Dharma, let me tell you, from the feet of Lord Balaji, you will be wiped out.
మనందరికీ తెలిసిందే కదా, అక్కడ స్టాలిన్ తనయుడు ఉదయనిధి స్టాలిన్ ఒకప్పుడు సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చడం, హిందువులు హిందూ ఆలయాలు అంటే నచ్చకపోవడం చాలా వ్యాఖ్యలు చేసిండ్రు. నిజంగా కూడా తిరుపతి కొండ మీద నడుస్తూ ఉంటే కొంచెం దుబ్బ వస్తుంది అనుకోండి, ఆ దుబ్బ ఆ ధూళికి కూడా సరిపోరు వాళ్ళు. సనాతన ధర్మానికి సంబంధించి మాట్లాడాలంటే ఆ ధూళిలో వచ్చే ఒక్క కణమంతా కూడా సరిపోరు. విలువలేని మనుషులకు ధర్మం యొక్క గొప్పతనం ఎప్పటికీ తెలియదు. విలువలు మరిచి పదవుల కోసం ఏదైనా చేయగలిగే రాజకీయ నాయకులకు ధర్మం, దైవం, ప్రకృతి ఇలాంటి వాటి గురించి, దేశం ఇలాంటి వాటి గురించి ఏం తెలియదు. మన దౌర్భాగ్యం ఏంటి అని అంటే వాళ్ళు ఉచితాలు చూపించో నోటుకు ఓటు ఇవ్వగానో అలాంటి వాళ్ళకు ఓట్లేస్తున్నాం చూడు, మనది తప్పు. మారాల్సింది ప్రజలు. ఈ ధర్మాన్ని కాపాడుకోకుంటే ఏమైతుంది? సెక్యులర్గా బ్రతికాము అనుకోండి, ఏ బాధ లేదు అనుకుంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు మీ ఇంటి వరకు కూడా ఆ బాధ వచ్చినప్పుడు తెలుస్తుంది, అరే ఎందుకురా నేను సెక్యులర్గా బతికాను, నా బ్రతుకు అర్థం లేకుండా చేసుకున్నాను అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఉండండి, నువ్వు సెక్యులర్గా ఉండు, కానీ నీతో పాటు ఈ దేశంలో ఉన్న మిగిలిన మతాల వాళ్ళను కూడా సెక్యులర్గా బ్రతకమని చెప్పు. చెప్పే ధైర్యం ఏ రాజకీయ నాయకుడికైనా ఉందా? చెప్పే ధైర్యం ఏ ఏమంటారు ఏ ఒక్క నాయకుడికి, చిన్న చితక సెక్యులర్ అని చెప్పుకునే ఏ నాయకుడికైనా హిందువులతో పాటు మిగిలిన మతాల్లో ఉన్న వాళ్ళను కూడా సెక్యులర్లుగా బ్రతకమంటాం అని చెప్పే ధైర్యం ఉందా? చెప్పగలుగుతారా? అరే బాయ్ సెక్యులర్, మనమంతా సెక్యులర్, రా నాతో పాటు నువ్వు, నేను విజిట్ my మసీద్ అని చెప్పి తీసుకెళ్లి చూపిస్తున్నాం కదా, మా హిందూ పిల్లల్ని కూడా పంపిస్తున్నాం కదా, రా మరి విజిట్ my temple అంటాం. నీ ఇంట్లో ఉన్న క్రిస్టియన్ సోదరి సోదరిమణులను, ముస్లిం సోదరి సోదరిమణులను, లేకపోతే ఇంకో మతాలకు సంబంధించిన సోదరి సోదరిమణులను, మీ కుటుంబాలను విజిట్ my temple అని తీసుకెళ్తాము. అక్కడ మీ పేరు మీద అర్చన చేపిస్తాము, మీకు బొట్టు పెడతాము, మా ప్రసాదం ఇస్తాము, తినమని చెప్పండి సెక్యులర్ అని.
ఎందుకు హిందువే సెక్యులర్గా బతకాలి? సెక్యులర్ ముసుగులో 1600 సంవత్సరాల క్రితం పుట్టిన ఇస్లాం ప్రబలిపోతోంది. సెక్యులర్ ముసుగులో 2000 సంవత్సరాల క్రితం పుట్టిన క్రిస్టియానిటీ ప్రబలిపోతుంది. కానీ సెక్యులర్ ముసుగులో ఎప్పుడు పుట్టిందో తెలియని ఈ హిందూ ధర్మం నాశనమైపోతుంది, భ్రష్టుపట్టబడుతుంది. అయినా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు పట్టించుకోవట్లేదు? మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఆడపిల్లకు విలువ ఇవ్వకపోవడం, తల్లిదండ్రులను గౌరవించకపోవడం, సమాజంలో మనిషిగా బ్రతకకపోవడం ఈరోజు పిల్లలకు తెలియకుండా అవుతుంది అంటే కారణం 100% ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని పిల్లలకు తెలియచేయట్లేదు కాబట్టే. అంతకంటే గూస్ బంప్స్ వచ్చే మాటలు ఇప్పుడు మాట్లాడండి, వినిపిస్తా చూడండి. నిజంగా నిజంగా ఈ మాటలు విన్న తర్వాత బుద్ధి తెచ్చుకోండి,
ఇది ఎలక్షన్ సమయం కాదు, సినిమా సమయం అంతకంటే కాదు, ఇది భగవంతుడి సమయం. ఇది ముస్లిమ్స్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి, ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి.
నేర్చుకోవాలి డెఫినెట్గా.
మీరంతా వాళ్ళ అల్లా అంటే ఆగిపోతారు. మనం గోవింద అన్నం ఆగం. మనం మన దేశ దౌర్భాగ్యం, మనం హైందవ ధర్మానికి మనం గౌరవం ఇవ్వం. సినిమా హీరోలకి, నేను కూడా సినిమా హీరోనే, ఎప్పుడు గౌరవం ఇవ్వాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, అది నేర్చుకోవాలి. మీరందరూ యువత, వచ్చే తరానికి మీరు నాయకత్వం వహించేవాళ్ళు. నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాను, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను. ఎవరైతే సనాతన ధర్మాల విరోధులో, ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున.
రైట్. కానీ నిజం, ఈరోజు ఇస్లాంని క్రిస్టియానిటీని చూసి మన హిందువులు చాలా చాలా నేర్చుకోవాలి. వాళ్ళలో ఉన్న యూనిటీని చూసి నేర్చుకోవాలి. ఎక్కడో ఇజ్రాయెల్లో జరుగుతున్న వార్లో ఒక మతోన్మాది చనిపోతే ఈరోజు భారతదేశంలో కూడా ఆయనకు మద్దతుగా ర్యాలీలు చేస్తున్నారు అని అంటే వాడు మంచోడా చెడ్డోడా అనవసరం, వాడు మా మతమా కాదా, ఆ ఏరియా మొత్తం మా మతం ఉందా లేదా, మా మతం కానోడంతా కాపీర్లే, రోగాలు తగ్గిపోవాలంటే మా మతంలోనే ఉండాలి, పేదరికం పోవాలంటే మా మతంలోనే ఉండాలి. దాని ముసుగులో ఎంతమంది అమ్మాయిల మీద ఏం జరుగుతున్నాయి, లేకపోతే ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమందిని దోచుకుంటున్నారు అనేది పక్కన పెట్టేస్తే ఎవడైనా బయటకు వచ్చి మా మసీదులో ఇలా జరుగుతుందని కానీ, మా చర్చిలో ఇలా జరుగుతుందని కానీ, లేకపోతే అన్ని మతాలకు సంబంధించి ఇంకెక్కడైనా ఇలా జరుగుతుందని కానీ బయట చెప్పరు. కానీ మన హిందువుల ఆలయాలకు వచ్చేసరికి ఐక్యత ఉండదు. ఓ మీరంతా అడ్డబొట్టు పెట్టుకున్నారు శివుడికి సంబంధించిన వాళ్ళ, ఏ మేము శివాలయం కాదబ్బా, అబ్బా మేమంతా నిలువు పెట్టు పెట్టుకున్నాం, మేము ఏమంటారు వెంకటేశ్వర స్వామి, ఏదైనా ముక్కోటి దేవతలు ఎందుకున్నారో తెలుసా? వాళ్ళు ఊరికే దేవతలు కాలేదు. ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద జన్మించి మనిషి జీవితంలో ఉండే కష్ట సుఖాలను అనుభవించి కష్ట సమయంలో మనిషి ధర్మబద్ధంగా ఎలా అడుగులు ముందుకు వేయాలి, సుఖాన్ని కలిగినప్పుడు పదవులు కలిగినప్పుడు ఎలా పొంగిపోకుండా నలుగురికి మేలు చేసే విధంగా ఉండాలి, కష్టం వచ్చినప్పుడు ఎలా గెలుపొందాలి, అలాగే మనసుకు బాధ కలిగితే ఎలా దిగమింగుకోవాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, భార్యతో ఎలా ఉండాలి, సమాజం పట్ల ఎలాంటి అవగాహనతో ఉండాలి, డబ్బుకు కక్కుర్తి పడకుండా ఎలా ఆలోచించాలి, డబ్బు సంపాదించడానికి ఎంత కష్టపడాలి, ఎంతటి భగవంతుడికైనా అప్పు చెయ్యంది జీవితం ఉండదు, అలా అప్పు జరిగినప్పుడు దాన్ని ఎలా మనం ముందుకెళ్ళాలి, ఇలా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రూపంలో మనకు తెలియజేశారు. ప్రకృతిని కూడా ఆరాధించాలి అని చెప్తారు కాబట్టి దశావతారాలలో కొన్ని వామన అవతారము, మత్స్య అవతారము, ఇలా జంతువుల రూపంలో కూడా వాళ్ళు పుట్టి ఎందుకు చెప్పారో తెలుసా? అరే వీళ్ళేంది జంతువులకు పూజలు చేస్తారు, చెట్లకు పూజలు చేస్తారు, రాళ్లకు పూజలు చేస్తారంటే ఈ రోజు పూజించబడాల్సినవి అవే. చెట్లను పూజించకుండా నరికేస్తున్నాం కాబట్టే ఏం జరుగుతుందో తెలుసు. ఈరోజు ప్రకృతిని గౌరవించకుండా మనం వినాశనం చేస్తున్నాం కాబట్టి ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఇవన్నీ గ్రహించారు కాబట్టి ప్రకృతిలోని రూపాల ద్వారా ముక్కోటి దేవతల్లాగా అవతరించి ఒక ధర్మ మార్గాన్ని చూపించారు. ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు ఐక్యత లేకుండా కులాల వారిగా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన వ్యవస్థని నమ్ముతూ ఇప్పటికీ కొట్టుకొని చస్తున్నామంటే మనకంటే మూర్ఖులు ఇంకెవ్వరు ఉండరు. గడప లోపలే నీది ఏ కులమైనా, ఏ ఆచారమైనా, ఏ వ్యవహారమైనా, గడప దాటితే నేను హిందువుగా ఐక్యంగా ఉంటాను. ఈరోజు pawan kalyan గారు చెప్పినట్టు గోవిందా అని ఎక్కడైనా పిలిస్తే అరే జై శ్రీరామ్ అన్లే నేనెళ్ళను అని కాకుండా జై శ్రీరామ్ అన్నా, గోవిందా అన్నా, నారాయణ అన్నా, ఆ మహాశక్తి అన్నా సరే అక్కడ పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని, మన ఐక్యతను చూపించాల్సిన సమయం వచ్చిందని బయటికి రావట్లేదు కాబట్టే ఈరోజు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా కూడా సనాతన ధర్మ బోర్డు అనేది పెట్టి ఈ కబంధ హస్తాల నుంచి దేవాలయాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఒక పెద్ద ఉద్యమమే జరగాలి. ఆ ఉద్యమానికి పునాది ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచే పడింది. ఎన్నో రోజులుగా అక్కడ లడ్డూలో, అలాగే అక్కడ ఆలయానికి సంబంధించి అన్యమతస్తులకు ఉద్యోగాల విషయంలో, అలాగే ఏడుకొండల మీద అన్యమతస్తుల ప్రాబల్యం పెరిగిపోతూ అన్యమతస్తుల ప్రచారం జరుగుతుంది అని తెలిసి ఇవన్నీ బయటకు వచ్చినా కూడా పెను దుమారం లేగనిది ఇప్పుడు లడ్డు విషయంలో రేగింది అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇది ఒక మహాప్రళయంగా మారి సనాతన ధర్మ బోర్డు ఏర్పరచుకొని సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి, అందరినీ ఐక్యం చేయడానికి అనేది నేను నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారా లేదా?
సినీ హీరోల విషయంలో కూడా చాలా బాగా చెప్పారు, చాలా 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 గొప్పగా చెప్పారు. ప్రతి విషయంలో స్పందించాలి. ఈరోజు ఒక హీరో సినిమా విషయంలో ఎవరిదైనా హీరో సినిమా రిలీజ్ అయితే పెద్ద లీడర్, పెద్ద హీరో సారీ సినిమా రిలీజ్ అయిందనుకో, అరే ఆ సినిమా బాగాలేదు అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకొని చేస్తారు. అరే నా హీరో గురించి అట్లా మాట్లాడతావా, ఏమనుకుంటున్నావు, నీ హీరో ఏంది? వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు ఫ్రెండ్షిప్లు చేసుకుంటూ, కొట్టుకొని చచ్చిపోతారు. కానీ ఎందుకు సనాతన ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు అదే విధంగా అందరూ ఐక్యమై కొట్టుకోవట్లేదు? ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే కుప్పలు తెప్పలుగా పోయి ప్రాణాలు తీసేసుకుంటారు. తప్పని చెప్పట్లేదు, అభిమానించండి. కానీ ఆ అభిమానం నువ్వు పుట్టిన ధర్మం మీద, నువ్వు పుట్టిన నేల మీద ఎందుకు లేదు? భారతదేశం గురించి ఎవడైనా తక్కువగా మాట్లాడితే నీకు ఆ పౌరుషం రాదు. సనాతన ధర్మం గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే మీకు ఆ పౌరుషం రాదు. హీరోల గురించి మాట్లాడితేనో సినిమాల గురించి మాట్లాడితేనో అప్పుడు పోటు పౌరుషాలు గుర్తొస్తాయి. అవి ఏమిస్తాయి? కూడిస్తాయా గుడ్డిస్తాయా? కానీ నీ ధర్మం నీ దేశం నీకు చాలా ఇస్తుంది, మర్చిపోకండి. ఈ రోజు నిజంగా pawan kalyan మాట్లాడిన మాటలు గూస్ బంప్స్ తెప్పించాయని చెప్పడం చాలా తక్కువ. ఈ దేశంలో పుట్టినందుకు మనం ఏం చెయ్యాలి? ఈ దేశం గురించి ధర్మం గురించి తప్పుగా మాట్లాడేవాడిని ఎలా బుద్ధి చెప్పాలి? యువత దేశానికి ఏ విధంగా ఉపయోగపడాలి? యువత ఆలోచన ధోరణి ఎలా మారాలి అనే విషయాల్ని చాలా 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 క్లియర్గా చెప్పారనుకుంటున్నా. R voice తరపున, R voice ప్రేక్షకుల తరపున కూడా మనస్ఫూర్తిగా pawan kalyan గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి నాయకుడు ప్రతి స్టేట్లో కూడా pawan kalyan లాగా నాయకులు ఉద్భవించాలి. ఒకప్పుడు ఇలా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్న వాళ్ళు అంటే ఒక మోదీ, ఒక యోగి గురించి మోదీ గారి గురించి యోగి గారి గురించి మాట్లాడుకునేటోళ్ళం. ఇప్పుడు హిమంత బిశ్వశర్మ, అలాగే మధ్యప్రదేశ్కి సంబంధించి యాదవ్ గారు, అలాగే జార్ఖండ్కి, ఇలా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా నాయకులు పుట్టుకొని వస్తున్నారు. అండ్ ఇట్లా మన తెలంగాణకు వస్తే బండి సంజయ్, ఇలా చాలా మంది గురించి మాట్లాడుకుంటూనే వస్తున్నాము. ఇలాంటి నాయకులంతా కూడా ఈ రోజు pawan kalyan ఎలా మాట్లాడుతున్నారో అలాంటి ఒక టాపిక్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరిలో చైతన్యం వచ్చి సనాతన ధర్మ బోర్డు ఏర్పరచాల్సిందే, ఎలాంటి గత్యంతరం లేదు అనే స్థితికి ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ఏర్పరచాలి. ఈ కబంధ హస్తాల నుంచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ ధర్మం మనకు చాలా ఇచ్చింది, ఆ ధర్మం కోసం మనం చేయాల్సిన సమయం వచ్చింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమైనా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు 1,00,000 వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.